టీ తీసుకో. ఏ అలా ఉన్నా?
ఏమి లేదే, మన ఇంటి పక్కలు వాళ్ళ బాబుకి త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి చాలా గ్రాండ్గా బర్త్డే చేశారంట.
అయితే
మన అనీస్ కూడా నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది కదా, మనం కూడా గ్రాండ్గా చేద్దాం.
ఆ, ఉంది. అంతలా ఆలోచిస్తున్నావా? ఎందుకు బావ అంత ఖర్చు పెట్టి బర్త్డే చేయడం? ఆ డబ్బులతోటి మంచి భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది కదా.
ఏంటి అంత తక్కువ డబ్బులకి ల్యాండ్ వస్తుందా ఎక్కడ?
చెప్పాడు బా, నీకు కూడా చెప్దాం అనుకున్నాను, ఈ లోపు నువ్వే అడిగావు. నీకు కూడా చెప్తాను విను.
నిజమే కదండి, మనము ఆర్భాటాలకు వెళ్ళి నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్స్, పార్టీస్ చేసుకుంటాం. కానీ దానివల్ల మనకు వచ్చేది ఏమీ ఉండదు. అవే డబ్బులను మన పిల్లల ఫ్యూచర్ కోసం ఒక ల్యాండ్పై ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళ చదువులకు, పెళ్ళిళ్ళకు ఉపయోగపడుతుంది. భూమిపైన మనం పెట్టే పెట్టుబడి ఎప్పటికైనా పెరుగుతుందే కానీ తగ్గదు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళ కోసమే శ్రీకారం ఫార్మ్స్ వాళ్ళు ఆయుష్మాన్ భవ అనే ప్రాజెక్ట్ని నారాయణఖేడ్ వంగ్దల్ విలేజ్లో రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ మనకు హైదరాబాద్ పటాన్చెరు నుంచి తొంభై ఐదు కిలోమీటర్లలో ఉంటుంది. ఈ వెంచర్ మొత్తం మనకు వంద ఎకరాల్లో ఉంటుందండి. ఈ వెంచర్ మొత్తం రిసార్ట్ స్టైల్ ఫామ్ల్యాండ్ అన్నమాట. మనకిక్కడ కేవలం నాలుగు లక్షల రూపాయలకే మూడు వందల మూడు గజాల స్థలాన్ని అయితే ఇస్తున్నారండి. అలాగే ఎనిమిది లక్షలకు ఆరు వందల ఐదు గజాల స్థలాన్ని అయితే మనకిస్తున్నారు. ఇంకా అద్భుతమైన విషయం ఏంటి అంటే ఆరు వందల ఐదు గజాలు తీసుకున్న వాళ్లకు యాభై వేల డిస్కౌంట్తో పాటు ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. మరెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలన్నీ కనుక్కోండి.